Mystic vibration numerology number seven. నాకు తెలుసండి, నెంబర్ సెవెన్ అంటే నాకెంత అభిమానం ఉందో అంతకు మించిన అభిమానం నాకు తెచ్చిపెట్టింది సెవెన్ నెంబర్. సెవెన్తో ఉన్న వ్యక్తి నాతో కనెక్షన్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి వాళ్ళకి. బహుశా నా ఆలోచన విధానం కానివ్వండి, వాళ్ళు రియాక్ట్ అవ్వటం కానివ్వండి, మేబీ సంథింగ్ అదొక ఒక ర్యాపోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కొద్దిగా అభిమానం అనుకుంటే మనకి తెలియకుండానే చాలా సంగతులు విషయాలు పడిపోతూ ఉంటాయి. సో సెవెన్ దాని తర్వాత వచ్చేటటువంటి పదహారు ఇరవై ఐదు ఫ్యామిలీ సరిగ్గా లేకపోతే సెవెన్ నెంబర్లో పుట్టినటువంటి శిశువు పేరెంట్స్ విడాకులకి చూడాల్సి వస్తుందండి. పేరెంట్స్ విడాకులు తీసుకోవడం చూడాల్సి వస్తుంది. ఇక్కడ మరి ఈ సెవెన్ తప్పేం లేదు, కానీ చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇలా చెప్పాల్సి వస్తుంది చూడండి, అది నిజంగా పిటి అన్నమాట. ఒక సెవెన్ పుట్టిన తర్వాత ఆల్రెడీ ఆ టైంకి కనుక పేరెంట్స్ మధ్య మనస్పర్ధలు ఉంటే భార్య బిడ్డను తీసుకొని ఇంక రాదు, తర్వాత అవి విడాకులు, అది ఈ పసిబిడ్డ చూడాల్సి వస్తుందండి. పదహారు పుట్టినప్పుడు బాగున్నా తర్వాత తర్వాత క్రమంగా చదువు అప్పుడు కానివ్వండి, ఉద్యోగం అప్పుడు కానివ్వండి, ఎంతో కొంత కొంచెం మిగిలిన అందరికంటే ఎక్కువగా కష్టపడితే ఆ పదహారు తర్వాత బ్రహ్మాండమైన సక్సెస్కి వెళ్తుంది. కష్టపడాలండి. ఇక్కడే మనం చేతులు ఎత్తేస్తే పదహారు ముందుకు వెళ్ళి సక్సెస్ అయితే కాదు. ఇరవై ఐదు ఈ మధ్య ఎవరో బ్రహ్మాండం అండి ఇరవై ఐదు అని అంటే, ఇరవై ఐదులో ఏముందని బ్రహ్మాండం అండి? ఇరవై ఐదు డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే బ్రహ్మాండమా? పోనీ ఇరవై ఐదు ఏ నెలలో ఉంటే బ్రహ్మాండం? ఇరవై ఐదు ఎన్ని అక్షరాల్లో ఉంటే బ్రహ్మాండం? ఆ ఇరవై ఐదు పేరు ఎలా ఉంటే బ్రహ్మాండం? చాలా వస్తాయి కదండి క్వశ్చన్స్. సింపుల్గా మనం అనేయచ్చు ట్వంటీ ఫైవ్ బ్రహ్మాండం అని. నా దృష్టిలో సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్లో పవర్ఫుల్ is seven అండి. డైరెక్ట్ సెవెన్ is always, ఎందుకంటే శివశక్తి మనకి ఒక శక్తి కాపలా ఉంటుంది సెవెన్ ఇంట్లో ఉంటే అనేది నేను చాలా కుటుంబాల్లో చూశాను. అఫ్కోర్స్ ప్రతిదీ మీరు ప్రూవ్ చేయండి అంటే ఇక వాళ్ళతో నేను మాట్లాడను కానివ్వండి, నా కన్ను చూసినంత వరకు ఒక ఇంట్లో సెవెన్ ఉన్నప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ కానివ్వండి, ఆ సెక్యూరిటీ కానివ్వండి, మనకి ఏమాత్రం టెన్షన్ లేకుండా చేయటం కానివ్వండి, అర్థం చేసుకోవటం కానివ్వండి, సెవెన్ వల్ల అవుతుందండి. వేరేస్ ట్వంటీ ఫైవ్ కొంచెం కాస్మో లెక్కలో కనపడుతుందన్నమాట. అన్నీ అడ్జస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ బాగుంటుందండి. ఏది అడ్జస్ట్ కాకపోయినా ట్వంటీ ఫైవ్తో లైఫ్ మాత్రం ఇంతే సంగతులు. కొన్ని ఇన్స్టింక్ట్ డిస్టింక్ట్ ఫీచర్సో లేకపోతే వ్యూసో ఉంటాయి వాళ్ళకి ట్వంటీ ఫైవ్లో. ప్లస్ వీళ్ళు కొంత సైంటిఫిక్గా కొంత మిస్టికల్గా ఉండేవాళ్ళు అనమాట. కొంత సైంటిఫిక్గా కొంత మిస్టికల్గా ఉండేవాళ్ళు కాబట్టి దీన్ని మనము చాలా గొప్ప నెంబరు అని అనటానికి ముందు సెవెన్ని దాటుకుని మనం రావాలి. సెవెన్కి నేను ఎప్పుడు చెప్తానండి, సెవెన్ లేదా పదహారు లేదా ఇరవై ఐదు మీ జీవితంలో సునామీ అయితే ఖచ్చితంగా వస్తుంది, రానివ్వండి. ఎప్పుడైతే సునామీ వస్తుందో మీకంటూ ఒక ఆసరా దొరుకుతుంది, ఖచ్చితంగా వస్తుంది అది కూడా. ఆ ఆసరా దొరికినప్పుడు నేను చెప్పే ఒకే ఒక ఉదాహరణ, ఎంత సునామీ అయినా సరే ఒక ఆకును పట్టుకుని చీమ లాంటి చిన్న జీవండి దాటుకుని వెళ్ళిపోతుంది. అవతల సునామీ ఏంటి, చీమ పారిపోవడం ఏమిటి, అది మనకి అర్థం కావడానికి కూడా కొంత మనకు కూడా ఆ స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ ఉండాలి. కాబట్టి సెవెన్ కానివ్వండి, సిక్స్టీన్ కానివ్వండి, ట్వంటీ ఫైవ్ కానివ్వండి, వీళ్ళ లైఫ్లో సమస్యలు రావడం కొత్త ఏం కాదు, వస్తాయి. భేదాభిప్రాయాలు రావా, వస్తాయి. కానీ అవి కొంతకాలం వరకే, తర్వాత మళ్ళీ నార్మల్గా అవుతుంది. ఎస్, ట్వంటీ ఫైవ్ కొన్ని విషయాల్లో పవర్ఫుల్ అండి. లైక్ పొజిషన్ విషయంలో, ఇంటెలిజెన్స్ విషయంలో, కొంచెం హయ్యర్ స్టాండర్డ్స్కి వెళ్ళి సెటిల్ అవ్వటం విషయంలో ట్వంటీ ఫైవ్ బాగుంటుంది. పదహారు కానీ ఏడు కానీ వీళ్ళు విదేశాలకు వెళ్ళినప్పుడు వీళ్ళ లైఫ్ అక్కడి నుంచి చాలా మార్పులకి గురవుతూ ఉంటుంది. సెవెన్ లెక్క ఎలా ఉంటుందంటే, విదేశాలకి వెళ్ళకముందు సెవెన్ ఒక లెక్క, వెళ్ళిన తర్వాత ఒక లెక్క. ఆ మెటమార్ఫిజం మీరు సెవెన్లో బాగా చూడొచ్చండి. నేర్చుకుంటారండి జీవితంలో ఎన్నెన్ని ఉన్నాయో అన్నీ నేర్చుకుంటారు సెవెన్. పదహారు తనున్న స్థానాన్ని, తనకున్న అభిప్రాయాలను ఓ పటాన్ని మార్చుకోదు. ఎంతో మథనం తర్వాత మాత్రమే పదహారు మార్పుకి అంగీకరిస్తుంది. కాబట్టి జనరల్గా పదహారు అన్లక్కీ నెంబర్ అనటానికి ఈ బిహేవియర్ మాత్రమే కారణం అవుతుంది. సో ఎప్పుడు ఏ నెంబర్లు ఏ నెలలో బాగుంటాయి? జనవరి సెవెన్ అద్భుతం, అలాగే జూలై సెవెన్ బ్రహ్మాండం. జనవరి జూలై అండి. తర్వాత జూన్ సెవెన్ కూడా కొంతవరకు పర్వాలేదు. ఈ మూడు బాగున్నాయి. ఇందులో మీకు అనిపిస్తే అనిపించవచ్చండి, జేతో స్టార్ట్ అయిన నెలల్లో మాత్రమే సెవెన్ బాగుంటుందా అని, యాదృచ్ఛికం ఇది అంతే. జనవరి, జూలై అండ్ జూన్ ఈ నెలల్లో సెవెన్ బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ వచ్చి మీకు మార్చిలో బాగుంటుంది, తర్వాత మేలో బాగుంటుందండి. ఆగస్ట్ అసలు పీక్లో ఉంటుందండి, ఆగస్ట్ ట్వంటీ ఫైవ్. ఇవి మూడు బాగుంటాయండి. ఇకపోతే చెప్పాలి అనుకుంటే చాలా విషయాలు ఉంటాయండి. సెవెన్లో ఉండే మొండితనం, సెవెన్లో ఉండే రిజర్వ్నెస్, సెవెన్కి వచ్చే కోపము, సెవెన్కి ఉండే కొన్ని స్థిరమైన అభిప్రాయాలు, సెవెన్కి కలిగే అనేక అనేక సైకిక్ ఎక్స్పీరియన్సెస్, సెవెన్ లోనయ్యేటటువంటి ఆ స్పిరిచువల్ సైకిక్ లెవెల్స్ మిగిలిన వాళ్ళకి అర్థం కావు.
చెప్పినా కూడా ఏవో చెప్తున్నారులే అనుకుంటారు, కానీ అర్థమైతే కావండి. బట్ సెవెన్లో పుట్టడం అదృష్టమా దురదృష్టమా? నా పాయింట్ ఆఫ్ వ్యూలో సెవెన్లో పుట్టడం అదృష్టం, ఖచ్చితంగా అదృష్టం అండి. ఆ తర్వాత ట్వంటీ ఫైవ్, ఆ తర్వాత సిక్స్టీన్, అన్నీ కలిస్తే సిక్స్టీన్ టాప్ పొజిషన్లో ఉంటుంది. ఏమీ లేకపోయినా సెవెన్ టాప్ పొజిషన్కి వెళ్తుంది. ట్వంటీ ఫైవ్ ఉండాలి, మంచి ఫ్యామిలీ, మంచి పొజిషను, స్టేటస్ ఇవన్నీ ఉన్నప్పుడు అప్పుడు నీళ్ళల్లోంచి తామర పువ్వు మీకు ఎలా కనపడుతుంది, అలాగే ట్వంటీ ఫైవ్ కనపడుతుంది. సో మెనీ ఆక్యుపేషన్స్ అండి. సెవెన్ చేయలేని వృత్తి అంటూ ఏమీ లేదు, ప్రతిదీ నేర్చుకుంటుంది. మంచి డాక్టర్స్ సెవెన్లో ఉన్నారండి. ట్వంటీ ఫైవ్లో అయితే చారిటీలు పెట్టి ఫ్రీ సర్వీసెస్ ఇచ్చే డాక్టర్స్ని కూడా నేను చూశాను. మెడికల్ లాంటి డాక్టర్స్ వాళ్ళ చేతి వేళ్లల్లో ఉంటుందండి విద్య అంతా. అర్థమైంది కదండి. సెవెన్లో పుట్టడం అందరి వల్ల కాదు, సెవెన్లో గెలవడం అందరి వల్ల కాదు. దీనికి ఇంకేదో పెట్టి పుట్టాలి. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.